విద్యార్థిని వేధించిన అధ్యాపకుడిపై కేసు నమోదు. డబిల్పూర్ భారత్ బైబుల్ కాలేజీలో కళాశాలలో ఘటన అంటూ కూడా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మేడ్చల్ మండలంలోని డబిల్పూర్ గ్రామంలో వెలిసినటువంటి భారత్ బైబుల్ కాలేజీలో అయితే విద్యార్థిపై అధ్యాపకుడు లైంగిక దాడులు పాల్పడడం జరిగింది. అయితే దానికోసమే ఈ వార్త కూడా దీక్షిత్ ప్రసరించడం జరిగింది. అనాథ విద్యార్థుల్ని ఆయన తన కళాశాల అధ్యాపకుడు వేధిస్తున్నాడని విద్యార్థి మేడ్చల్ పోలీసులను ఆశ్రయించగా సదరు అధ్యాపకుడిపై కేసు నమోదు ఘటన మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. బాధితుల వివరాల ప్రకారం విజయవాడకు చెందిన 20 సంవత్సరాల విద్యార్థిని మేడ్చల్ మండలంలో డబిల్పూర్ గ్రామంలో పరిధిలోని ఉన్న భారత్ బైబుల్ కాలేజ్లో బ్యాచిలర్ ఆఫ్ భారత్ బైబుల్ కాలేజ్లో ఫైనల్ ఇయర్ చదువుతూ ఉంది. అధ్యాపకుడు వినయ్ కుమార్ ప్రతిరోజు మానసికంగా శారీరకంగా వేధింపులకు గురి చేస్తున్నాడని ఆయన వేధింపులు భరించలేక కళాశాల డైరెక్టర్ అయిన బాజిరెడ్డికి ఫిర్యాదు చేసిన బాధితురాలు పేర్కొన్నారు. అయితే కళాశాల డైరెక్టర్ బాజిరెడ్డి ఫిర్యాదు చేసినప్పటి నుంచి వేధింపులు ఎక్కువయ్యాయని తోటి విద్యార్థుల ముందు హేళన చేస్తూ వేధింపులకు గురి చేస్తున్నాడని బాధితురాలు ఆరోపించింది. అయితే నిన్న ఇది హేళనమైన ఘటన. మేడ్చల్ నడిబొడ్డున ఇటువంటి ఘటనలు జరగడం మాత్రం చాలా దురదృష్టకరం. అయితే ఈ ఎవరైతే చీడపురుగు ఎవరైతే ఇప్పుడు అధ్యాపకుడు ఉన్నాడో చీడపురుగు ఇట్లాంటి వాళ్ళని వీళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి. శిక్షించి నెక్స్ట్ ఎవరు కూడా ఇటువంటి లైంగిక దాడులు కానీ మిగతా దాడులు మానసికంగా కానీ శారీరకంగా కానీ దాడులు భౌతిక దాడులు దిగితే మాత్రం ఖచ్చితంగా వీళ్ళని కఠినంగా శిక్షించాలని కూడా దీక్షిత కోరుకోవటం.